బావా వీడే బావా, వీడే ఫొటోస్ తీశాడు బావా. మళ్ళీ ఏం తెలియనట్టు ఎలా చూస్తున్నాడో చూసావా బావా? ఫోన్ తన దగ్గర లేదంటే ఖచ్చితంగా వీడే ఏదో చేశాడు బావా, వీడే ఫొటోస్ని తీశాడు బావా. రేయ్ అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా? ఏమనుకుని ఇదంతా చేశావు? నిన్ను ఈరోజు ఇక్కడి నుండి పంపించడమే జరగదు అని ఈ విధంగా అనగానే వెంటనే అసలేంటి మీరేం చెప్తున్నారో నాకేం అర్థం కావట్లేదు, కాస్త అర్థమయ్యేలా చెప్పండి అని గగన్ అనగానే, అబ్బబ్బబ్బా ఏం తెలియనట్టు ఎలా మాట్లాడుతున్నాడో చూసావా బావా? నువ్వే కదా మా నక్షత్ర డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే ఫొటోస్ తీసావు, ఏం మాట్లాడుతున్నావు, మొదటే మాట్లాడుతున్నావా అని గగన్ కోపంగా చెయ్యి పెట్టి మాట్లాడగానే, ఏంటి అపూర్వకి చెయ్యి పెట్టి చూపిస్తూ మాట్లాడతావా? నీకెంత ధైర్యం ఉంటే అలా చేస్తావురా? నువ్వే ఇదంతా చేసావు, వదిలిపెట్టను. అసలేంటి గగన్ ఇదంతా నువ్వు చేసావా? సార్ నేనేమీ చేయలేదు సార్, నా ఫోన్ ఎక్కడ ఉందో తెలియదు, కానీ నా ఫోన్ మీరు చూడండి, నేను అభ్యంతరం చెప్పట్లేదు, కానీ నేను మాత్రం ఆ వీడియో తీయలేదు, నాకు తెలీదు. నువ్వు తెలియదంటే సరిపోతుందా? నువ్వు తీసావో లేదంటే ఎవరు తీశారో తేలుస్తాను, ఎక్కడ ఉన్నా సరే అంగుళం అంగుళం ఎతకండి. సరే మావయ్య అని చెర్రీ అంటూ నేను పైకి వెళ్ళి చూస్తాను. కృష్ణప్రసాద్ అంగుళం అంగుళం వెతికించు అని అంటూ వెంటనే అక్క నుండి వెళ్తూ ఉంటే ఇక మరోవైపు మాత్రం అంటే అప్పుడు ఫొటోస్ తీసింది తనే కదా, ఆ అమ్మాయే కదా అని అంటూ వెంటనే తన దగ్గరికి వెళ్ళి, ఏంటి నువ్వే కదా నక్షత్ర డ్రెస్ చేంజ్ చేసుకుంటే ఫొటోస్ తీసింది, నువ్వు ముందు పక్కకిరా. ఏంటి ఏమంటున్నారు? డ్రెస్ చేంజ్ చేసుకుంటే నేను వీడియో తీయడం ఏంటి, నాకేం తెలీదు. నువ్వు తీయడం నేను చూశాను, చెప్తావా లేదా? అసలు ఎందుకు ఇదంతా చేశావు? నీ ఫ్రెండే కదా నక్షత్ర. ఏంటి నీ నక్షత్ర ఫ్రెండ్ని ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, అయినా నాకు తీయాల్సిన అవసరం ఏముంది అని అంటూ ఉంటే, నీకే అవసరం ఉండి నువ్వు తీసావో ఈ ఇంట్లో నేను ఎలా చెప్తే అలా. నా గురించి ఆల్రెడీ నక్షత్ర నీతో చెప్పిందనుకుంటా, నువ్వే ఇదంతా చేసావని నా కళ్ళతో నేను చూశానని ఇప్పుడు నేరుగా వెళ్ళి మా నాన్నకి చెప్తే అప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకో అని అంటూ వెళ్తూ ఉండగా, వద్దండి వద్దండి వెళ్ళకండి, నేనే వీడియో తీశాను అని అనగానే చెంప చెడలు మని పీకుతుంది. ఎందుకు చేసావు, ఎందుకు ఇదంతా చేసావు అంటే ఆ అపూర్వనే ఇదంతా చేయమని చెప్పింది, ఇందులో నా తప్పేమీ లేదండి అని విధంగా అనగానే వెంటనే జరిగిందంతా కూడా గాయత్రి చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నీ మొబైల్ ఇవ్వు. ఈ మొబైల్లో కాదు నేను తీసింది, గగన్ ఫోన్లో అని ఏంటో వెంటనే ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. అంటే ఇప్పుడు గగన్ గారి ఫోన్లో నువ్వు తీసావంటే ఫోన్ దొరికితే గగన్ గారి దొంగల దోషులు నిలబడతారు అని అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది.
ఫోన్ దొరికాక నీ సంగతి చెప్తాన్రా అని శరత్చంద్ర గగన్ని అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం వెంటనే భూమి పరిగెత్తుకుంటూ వెళ్ళి గగన్ ఫోన్ని తీసుకుని ఫోన్ పాస్వర్డ్ ఏంటి అనే విధంగా అంటూ నొక్కుతూ ఉంటుంది. పాస్వర్డ్ ఇన్కరెక్ట్ అని వస్తుంది. అయ్యో పాస్వర్డ్ కరెక్ట్ కావట్లేదే అని అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అంతలో గోరింటాకు బయటికి వచ్చి చూసేసరికి భూమి చేతిలో ఉన్న ఫోన్ని చూసి, అమ్మాయి అపూర్వ, అల్లుడు గారు త్వరగా వచ్చేసేయండి, భూమి చేతిలో గగన్ ఫోన్ ఉంది అని అనగానే వెంటనే అందరు కూడా భూమి దగ్గరకు వస్తూ ఉంటారు. అప్పుడు భూమి వెంటనే అక్కడే ఉన్న పెద్ద రాయిని తీసుకొని ఫోన్ని బద్దలు కొడుతుంది. ఆగు భూమి, ఏం చేస్తున్నావు అని గగన్ అంటూ ఉంటే కూడా వినకుండా మళ్ళీ రాయిని తీసి ఫోన్ మీద వేస్తుంది. ఫోన్ ముక్కలైపోతుంది, పాడైపోతుంది. అసలు నువ్వు ఎందుకమ్మా ఇలా చేసావు? నీకు అసలు పిచ్చా? ఇలా ఎందుకు చేసావు? నన్నే అందరూ ఒక దొంగలా చూస్తున్నారు. ఇప్పుడు నాకు ఒక ఫోనే ఆధారం. ఆ ఫోన్ చూపిస్తే ఇప్పుడు నేను ఆ వీడియో తీయలేదని అందరూ నమ్ముతారు కదా అని అంటూ ఉంటే, ఏంటి నా కూతురికే చెయ్యి పెట్టి మాట్లాడుతున్నావేంటి? ఇక్కడ నా కూతురి స్థానం ఎలా ఉందో నీకు తెలుసు కదా, నేరుగా అడుగు, అంతేకాని అలా మాట్లాడితే ఊరుకోము. అయినా ఎందుకమ్మా నువ్వు ఫోన్ ఎందుకు బద్దలు కొట్టావు? ఇంకా అర్థం కావట్లేదా అల్లుడు గారు? ఆ గగన్ని సేవ్ చేయడానికే ఇదిగో ఈ భూమి అలా చేస్తుంది. అంటే ఈ ఫోన్ బద్దలు కొట్టిందంటే, పాడైపోయేలా చేసిందంటే ఇందులో నక్షత్ర వీడియోస్ ఉంటేనే కదా భూమి అలా చేసింది. ఇక్కడ ఇంకా అర్థం కాకపోవడానికి ఏముంది? అవును బావా, ఇంకా ఆ ఇంటి గురించే ఆలోచిస్తుంది. అంటే ఆ ఇంటికి ఈ ఇంటికి ఎలాంటి సంబంధం లేదని అనుకున్నాను. నువ్వు ఆ ఇంటి మనుషుల కోసం ఇప్పటికీ ఆలోచిస్తున్నావా? లేదు నాన్న, నేనెందుకు ఆలోచిస్తాను? అయినా ఒక విషయం చెప్పాలి నాన్న. ఎందుకంటే ఆయన వీడియో తీయలేదని నేనంటున్నాను. అలా ఇలా చెప్తావు అని అపూర్వ అనగానే, ఎందుకంటే నేను ఆయన బయటే ఉన్నాం కాబట్టి మాకు సాక్ష్యం ఇదిగో ఈ గోరింటాకు అంటే. కావాలంటే చెప్పండి అంటే, మీరే కదా ఇందాక బయటికి వచ్చి చూశారు, అప్పుడు ఆయన నేను ఉన్నాం కదా. ఇదేంటి ఈ అమ్మాయి నన్ను ఇరికిస్తుంది? చెప్పండి ఆంటీ, మీరు వచ్చారా లేదా? వచ్చాను అల్లుడు గారు, చూశాను, బయట ఇద్దరూ ఉన్నారు. విన్నారా నాన్న? అయితే ఏంటి, అంతకుముందే వీడియో తీయలేదన్న గ్యారంటీ ఏముంది అని అపూర్వ అంటూ ఉంటే, చెప్తానంటే ఆ విషయానికే వస్తున్నాను.
గోరింటాకంటే మీరు వచ్చారు కదా, మీరు వచ్చినప్పుడు మేమేం చేశాం చెప్పండి. దీని అమ్మ కడుపు మాడ, ఇదేంటి ప్రతి దానికి నన్ను ఏలు పెట్టి చూపిస్తుంది. దేవుడా, ఇప్పుడు ఈ అల్లుడు గారికి ఎదురు చెప్పాక ఇటు దీనికి ఎదురు చెప్పక ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇది అపూర్వ కంటే జగత్ కంత్రిలా ఉందే, ఇప్పుడు నేను ఏం చేయాలి అని గోరింటాకు మనసులో అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటంటే ఇంకా అలా చూస్తున్నారేంటి, చెప్పండి, మీరు వచ్చే సమయానికి నేనేం చేస్తూ ఉన్నానో చెప్పాలి కదా అంటే చెప్పండి అంటే. అంటే అమ్మాయి అప్పుడు నువ్వు కూర్చున్నావు, కూర్చొని ఆ గగన్కి తినిపిస్తున్నావు, నేనే తింటున్నానని నువ్వన్నావు, విన్నారా? అప్పుడు నక్షత్ర షాకింగ్గా చూస్తూ ఉంటే, అంటే నాన్న నేనే తింటున్నాను నాన్న, మీరు సరిగా చెప్పండి, కావాలని అలా మాట్లాడితే బాగుండదు, నువ్వే చెప్పమ్మాయి, నా కళ్ళు కాస్త మందగించినాయేమో, నువ్వు చెప్పు, అది కరెక్టో కాదో నేను చెప్తానమ్మాయి అని గోరింటాకనగానే, ఏం లేదు నాన్న, ఆయన భోజనం చెయ్యకుండా కూర్చున్నారు, నేను భోజనం చేశాను, కానీ అప్పుడే గోరింటాకు ఆంటీ వచ్చింది. ఇక ఆ తర్వాత నన్ను ఫొటోస్ దింపాడు, ఫొటోస్ దింపుతూ ఉన్నాడు, వద్దు వద్దు అని చెప్తున్నా కూడా ఫొటోస్ని అన్నీ కూడా దింపేశాడు నాన్న. రేయ్ భూమినే అలా ఫొటోస్ దింపుతావా, నీకెంత ధైర్యం? ఉండండి నాన్న, దానికి కూడా ఇదిగో గోరింటాక అంటే చెప్తుంది. ఏంటమ్మాయి ప్రతిదానికి నన్ను చూపిస్తున్నావేంటి, దేవుడా ఇలా ఇరుక్కుపోయానేంటి అని మనసులో గోరింటాకు అంటూ ఉంటే, ఏం లేదు నాన్న, శారదా ఆంటీ నన్ను చూడాలని అంది అని చెప్పింది, అందుకే ఇదిగో ఈయన నన్ను ఫొటోస్ దింపాడు, నేను వద్దు వద్దు అన్నాను, అలాంటి ఫొటోస్ ఉండకూడదు, నాన్నకి ఇవన్నీ నచ్చవని ఈ ఫోన్ని నేను బద్దలు కొట్టాను. బావా ఇదంతా తను ఒక నాటకంలా అనిపిస్తుంది, అనిపించట్లేదా బావా? తను చెప్పే మాటలు మాత్రం నాకు మాత్రం నమ్మబుద్ధి కావట్లేదు. అవునా ఆంటీ, మీకు నమ్మబుద్ధి కావట్లేదా? మీరేం చేశారో బయటికి చెప్పమంటారా? నక్షత్ర ఫ్రెండ్ నాకు అంతా చెప్పేసింది, ఒక్క క్షణం పట్టదు తన చేత నిజాన్ని కక్కించడానికి. కానీ ఆ తర్వాత మీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకో. ఆయన ఎలా వచ్చారో అంత సేఫ్గా ఆయన అలాగే ఇంట్లో ఉండాలి. పిచ్చి పిచ్చిగా ఏమైనా చేస్తే మాత్రం ఆ తరువాత ఈ ఇంట్లో నీకే స్థానం లేకుండా పోతుంది అని విధంగా అంటూ ఒక్కసారిగా షాకింగ్గా అపూర్వ భూమినే చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఏంటంటే నేను చెప్పింది నాటకంలా ఉందా? అవును బావా, భూమి చెప్పిన దాంట్లో నాకు నిజమే కనిపిస్తుంది. గోరింటాకు పిండి కూడా చెప్పింది కదా, ఇది ఎవరో తీసినట్టున్నారు ఆ వీడియోని.
సరేలే, ముందు వాడిని ఇక్కడ నుండి పంపించేసేయండి బావా. వానికి మనకి గొడవలున్న విషయం ఎలాగో ముఖ్యమంత్రికి తెలిసింది కదా, పంపించే బావా, ఇక ఆలస్యం చేయకుండా అని అనగానే సరే అపూర్వ, రేయ్ నువ్వు తప్పు చేయలేదని తెలిసింది, ఇక నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, పద అమ్మ ఇక మనం వెళ్దాం అని అంటూ వెంటనే భూమిని అక్కడ నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటే గగన్ చాలా బాధగా దీనంగా భూమిని చూస్తూ.